మా నాన్నగారి పేరు శ్రీనివాస్ ధన్వాడ, మా అమ్మగారి పేరు వీణా ధన్వాడ. మేము పుట్టి పెరిగిందంతా హైదరాబాద్లోనే. నా స్కూలింగ్ జాన్సన్ గ్రామర్ స్కూల్లో అయ్యింది. దాని తర్వాత నేను నీట్ యూజీ రాశాను. నాకు గాంధీలో సీట్ వచ్చింది, ఎంబీబీఎస్. దాని తర్వాత మళ్ళీ నీట్ పీజీ కోసం అని ప్రిపేర్ అయ్యాను. ఇప్పుడు నాకు ఆల్ ఇండియా ర్యాంక్ 1584 వచ్చింది అండ్ స్టేట్ ర్యాంక్ 60 వచ్చింది. దానికి మా పేరెంట్స్ సపోర్ట్ చాలా ఉంది, వారికి చాలా కృతజ్ఞతలు. ఫ్యాకల్టీ అంటే నేను కోచింగ్లో చేశాను. గాంధీ అయిన తర్వాత నేను కోచింగ్లో జాయిన్ అయ్యాను. ఒక 1 ఇయర్ క్లాసెస్ తీసుకున్నాను. దాని తర్వాత ఇప్పుడు మొన్న నీట్ పీజీ రాశాను. నేను పీడియాట్రిక్స్ చేద్దాం అనుకుంటున్నాను, ఎండి పీడియాట్రిక్స్.
హర్షిత నీటు స్టేట్ల 60% రావడం అనేది యావత్ విశ్వకర్మలందరూ గర్వించదగ్గ విషయం. ఈరోజు ఈ బ్రహ్మంగారి ఆలయ నిర్మాణంలో సన్మాన కార్యక్రమానికి వేంచేసిన విశ్వకర్మలందరికీ కూడా పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ హర్షిత శ్రీనివాసులు గారి ఆమె వాళ్ళ దంపతులు ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఒక డాక్టర్ కావడం కానీ మరి చాలా గర్వించదగ్గ విషయము. ఎందుకంటే మరి మా విశ్వకర్మల డాక్టర్లు చాలా తక్కువగా ఉన్నారు కాబట్టి మరి విశ్వకర్మలకు అందరికీ కూడా గర్వించదగ్గ విషయము. సేవ చేసుకునే భాగ్యము ఉన్న వృత్తి డాక్టర్ వృత్తి, మరి దాంట్లో కూడా సేవాభావంతోన మెలగాలని చెప్పి యావత్ విశ్వకర్మలు అందరూ కూడా ఇట్లా డాక్టర్లను చాలామందిని తయారు చేసుకుంటూ మరి జాతికి కానీ మరి మానవాళికి కూడా అందరికీ ఉపయోగపడేటట్లు సహకరించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ సదావకాశాన్ని ఇట్లా ఉపయోగించుకొని మరి అందరికి కూడా ఆదర్శంగా హర్షిత ఆదర్శంగా తీసుకొని చాలామంది డాక్టర్స్గా సేవ చేసుకుంటూ, మరి డాక్టర్ అనే వ్యక్తి ముఖ్యంగా గమనించవలసిన మూడు విషయాలు: పేషెంట్ను మంచి నవ్వుకుంటూ మాట్లాడాలి. ఎందుకంటే పేషెంట్కు సగం వ్యాధి డాక్టర్ మాట్లాడితే సగం వ్యాధి పోతుంది. మరి విసుకోవద్దు డాక్టర్. డాక్టర్ అనే వ్యక్తి ప్రతి పేషెంట్ను కూడా దగ్గరలో చేయి పట్టుకొని మంచిగా, అమ్మ ఎట్లా ఉంది, ఆరోగ్య పరిస్థితి ఏంది, తిన్నావా, ఈరోజు ఎట్లుంది, రేపు ఎట్లుంటుంది అన్నదాన్ని మంచిగా మాట్లాడితే విధానంలోనే వ్యాధి రోగం సగం నివారణ అవుతుంది. కాబట్టి ముఖ్యంగా కొన్ని విషయాలు గమనించుకుంటూ ముందుకోవాలని చెప్పి మరి యావత్ విశ్వకర్మలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్లకు మరి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఈ సన్మాన కార్యక్రమానికి వేంచేసిన సందర్భంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.